హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి కారం అన్నం అయితే పోటీ పెట్టుకుంటున్నాం మేము. కారం అన్నం అంటే మామూలుగా మా అత్తయ్య అయితే ఇట్లా తాలింపు చేసింది. ఒకవేళ పులిహోర అంటారు కదా ఆ టైప్లో, కాకపోతే నిమ్మకాయ ప్లేస్లో కారం అంతే. అంతే కదా అత్తయ్య?
కారంతో rice
కారంతో చేసింది అనమాట. బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ ఈ రెసిపీ కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేపిస్తా ఒకసారి. అండ్ నిమ్మకాయలు లేనప్పుడు పులిహోర ప్లేస్లో ఇది చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు వచ్చేసి మేము కారం అన్నంతో challenge చేయబోతున్నాం అనమాట మేమిద్దరం. సో ఎవరు గెలుస్తారో తెలియదు, ఈసారి అయితే నేనే గెలవాలి. చూడండి ఈ కారం అన్నం అయితే ఎట్లుందో. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బాగుంది,
మా అత్తయ్య మంచిగా డెకరేట్ కూడా చేసింది. ఇదేంది కొత్తిమీర కూడా వేసింది, ఉల్లిగడ్డలు కూడా కోసింది మంచిగా.
వేసుకోవచ్చు. ఎండుమిర్చి.
మా అత్తయ్య చేసింది ఇదంతా. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి. నా వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. And subscribe చేసుకున్న ఛానల్ని Sushmachettipallyofficial. సో ఇప్పుడైతే challenge స్టార్ట్ చేయబోతున్నాం, ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఓకేనా అత్తయ్య?
ఓకే ఓకే,
స్టార్ట్ చేద్దామా? 1 2 3 స్టార్ట్.
స్టార్ట్. కారం ఉంది.
ఏమైంది?
మీ అమ్మ చూస్తుంది, తినాలనిపిస్తుందా? వద్దా?
పెడుతూనే ఉంది.
నువ్వు చూడకు, నీళ్ళు ఎప్పుడు తాగుతాడు తింటావు?
అక్కిలు వస్తలేవు నాకు.
లేదు.
బాగుందా rice?
rice బాగుంది, నాకు ఎక్కులు వస్తున్నాయి.
బాగుంది rice.
అది అయిపోతుంది కూడా.
ఎట్లుంది rice? బాగుందా
ఏమో చేసిన ఎన్నిసార్లు అడుగుతుంది
కదా? బాగుంటేనే కదా అడిగేది ఫ్రెండ్స్, చెప్పండి. నాకైతే బాగుంది.
చిన్న సప్పుడు ఎందుకు అడుగు చేస్తున్నా? మా అత్తమ్మదే అయిపోయింది మళ్ళీ, ఇంకా అన్నం ఉంది. ఇంకా కొన్ని నీళ్ళు ఇటీ అమ్మ, మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నా అంటారు ఓడిపోవడానికి. కొంచెం కారం ఎక్కువ ఉంది కదా.
ఫ్రెండ్స్ ఈసారి నేనైతే ఓడిపోయినా, మా అత్తమ్మతో గెలవలేకపోతున్నా. అన్నం అయితే నాకు మింగుడు పోవట్లే ఫస్ట్. ఈసారి కేక్ తెచ్చి పెడతా, అప్పుడు నేను గెలుస్తా, ఓకేనా? అప్పుడు బాగుంటుంది. కానీ ఇదొక్కటి ఈసారి ఏం చేస్తా చెప్పనా, ఈమె మామూలుగా తింటుంది కదా పోటీ కాకుండా, అప్పుడు వీడియో తీసి మీకు పెడతా ఫ్రెండ్స్, ఓకేనా? ఆమె ఎప్పుడు తింటుంది, మేము ఎప్పుడు తింటాం చూద్దాం. ఇప్పుడు ఎట్లా తింటుందో అప్పుడు ఎట్లా తింటుందో టాలీ చేయండి, ఓకేనా? ఓకేనా అత్తమ్మ? సో ఇప్పుడైతే మా అత్తయ్య గెలిచింది. ఒకవేళ ఈ రెసిపీ అయితే బాగుంది, కాకపోతే కొంచెం కారం ఎక్కువైంది అంతే. కొంచెం కారం ఎక్కువ తింటా కాబట్టి కారం పెట్టింది, నేను తక్కువ తింటా కాబట్టి నేను ఇట్లా అవుతుంది.
నాకు కూడా మండుతుంది
కానీ కొంచెం కారం ఎక్కువనే వేసింది. చాలా బాగుంది రెసిపీ అయితే.
కానీ బాగుంది, కారం ఎక్కువ.
మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈ గేమ్లో అయితే మా అత్తయ్య గెలిచింది మళ్ళీ. సో మీ అందరికీ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఫుల్ వీడియోస్ అయితే చూసేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం అయితే మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you. And కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ వస్తాయి, ఇట్లాగే ఫుడ్ ఛాలెంజెస్ కూడా వస్తాయి, ఓకేనా? Thanks for watching. Love you all. Bye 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 bye.